హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన ఆరు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, ఆరు పిల్లల బ్యాచ్ అండి. పాలబ్రాసులు, రసంగులు, కాకులు, కాకి డేగలు, అబ్రాసులు సూపర్గా ఉంటాయండి పిల్లలు. చూడండి, ఫుల్ డబుల్ బడి వచ్చే పిల్లలండి. ఆరు పిల్లల బ్యాచ్. ఈరోజు ఆదివారం కావడాన చాలా రీజనబుల్ కాస్ట్కు మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. మొత్తం బల్క్ సేల్ అండి, విడివిడిగా ఇవ్వడం అయితే జరగదు. ఆరు పిల్లలు బల్క్ సేల్గా ఇవ్వడమే జరుగుతుంది. చూడండి అండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి, టాప్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు, మూడు నెలల పది రోజులు ఉంటుందండి. సూపర్గా ఉంటాయండి. చూడండి, క్వాలిటీ అనేది మీకు అర్థమైపోద్ది చూడంగానే. రెండు రసంగులు ఉన్నాయి, పాలబ్రాసు ఒకటి ఉంది, కాకులు రెండు ఉన్నాయి, సూపర్గా ఉంటాయి. మహిళ ఒకటి ఉంది, సూపర్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తారండి, దయచేసి కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి ఆరు పిల్లల బ్యాచ్ టాప్గా ఉంటాయండి. ఫుల్ డబల్ బాడీ వస్తాయండి పిల్లలకి. వీటిల్లో కూడా పుంజులు ఎక్కువగా ఉంటాయండి. నాలుగు కానీ ఐదు కానీ పుంజు పిల్లలు అయితే మనం చెప్పడం కాదండి, ఒకటికి రెండు సార్లు మీరు కూడా చెక్ చేసి తీసుకోండి, ఇబ్బంది లేదు. సూపర్గా ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.